ఏవ ముక్తావర్జున సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్న మానసః. ఏవ ముక్తావర్జున సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్నమానసః. ఈ శ్లోకంలో సంఖ్య అంటే యుద్ధభూమి నందు అని, అదేవిధంగా శోక సంవిఘ్న మానస అంటే దుఃఖంతో కూడి మిక్కిలి బాధతో బాగా బాధపడుతున్నట్టు. ఉపావిషత్ అంటే చతికిల పడిపోవడం, చతికిల పడిపోవడం అంటే కింద పడిపోవడం అన్నమాట. ఇక్కడ ఈ సైన్యాన్ని మొత్తం చూసి, ఇక్కడ పాండవ సైన్యాన్ని కౌరవ సైన్యాన్ని మొత్తం చూసి అర్జునుడు నాకు రాజ్యము వద్దు, రాజ్య సుఖాలు వద్దు, ఇంతటి ఘోర పాపాన్ని అంటే ఘోర పాపాలంటే ఫస్ట్ మన వంశానికి పెద్దవారైనటువంటి భీష్ముణ్ణి చంపాలి, బాహులికుణ్ణి చంపాలి, అదేవిధంగా దుర్యోధనుని చంపాలి, అన్నదమ్ముడు దుశ్శాసనుని చంపాలి, అదేవిధంగా కర్ణుణ్ణి చంపాలి, అదేవిధంగా ఇక్కడ విద్యను నేర్పినటువంటి గురువు ద్రోణాచార్యుని చంపాలి, అదేవిధంగా అశ్వత్థామను చంపాలి, అదేవిధంగా కృతవర్మను చంపాలి. వీళ్ళందరినీ చంపిన తర్వాత వాళ్ళల్లో వారు కూడా మన వాళ్ళను కొందరు చంపుతారు. వీళ్ళందరినీ చంపి మనం మిగిలేది ఎవరు మిగులుతామో ఎవరికీ తెలియదు. అంత ఘోరమైనటువంటి తప్పులు చేసిన తర్వాత మన కుల స్త్రీలు ఏమవుతారంటే